బాపట్ల జిల్లా రైల్వే స్టేషన్లో పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఈగల్ టీం పోలీసులు పదహారు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీబీ ఉమామహేశ్వర ఆదేశాల మేరకు బాపట్ల నుంచి చీరాల వరకు ట్రైన్లో సోదాలు నిర్వహించగా జాగీలాలు జాగీరాలు బిట్టు మరియు బైక్ గంజాయి వాసన పసిగట్టి ఇద్దరు అనుమానితులను గుర్తించారు. ఇక కేరళకు చెందిన ఇద్దరిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారణ చేపట్టారు. ఈ దాడుల్లో S B C I Rambabu, R P F dog squad బృందాలు పాల్గొన్నాయి.
అన్ని కూడా చెక్ చేయడం క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ఒక రెండు బ్యాగుల్లో ఒక తొమ్మిది ప్యాకెట్లలో ఒక పదహారు కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. వీటిని మా డాగ్ స్క్వాడ్స్ స్మెల్ ద్వారా ఆ బ్యాగ్ని ఐడెంటిఫై జరిగింది చేయడం జరిగింది. అంతటా మా డాగ్ స్క్వాడ్ యొక్క ఇన్ఛార్జి దాన్ని చెక్ చేస్తే దాంట్లో ఈ గంజాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీన్ని తీసుకొచ్చి మా జిఆర్పి పోలీసులకి హాజరు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఈ విధంగా గంజాయిని ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చేసినా, సేల్ చేసినా, కన్జ్యూమ్ చేసినా, ఏం చేసినా కూడా దానిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఈ విధంగా మనకి ఈ చెక్కింగ్లో ఇద్దరు వ్యక్తుల్ని, అనుమానితుల్ని మనం మేము కంట్రోల్ చేయవలసి వచ్చింది. వాళ్ళని విచారిస్తాను. వాళ్ళపై వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసి వాళ్ళపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరికైనా ప్రజలు ఎవరైనా ప్రజలు ఎవరైనా గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉంటే మాత్రం వన్ నైన్ సెవెన్ టూ అనే నెంబర్కి మీరు కాల్ చేస్తే అది మా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నేరుగా వస్తుంది. కాబట్టి మీ యొక్క ఐడెంటిఫై ఐడెంటిఫికేషన్ కూడా దాయబడుతుంది. మేము కూడా ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం రైడ్లు చేస్తామండి. అదేవిధంగా one one two one one two కూడా కాల్ చేసి గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారని కోరుకుంటున్నాం. ఎవరైనా గంజాయిని చీరాల్లో కానీ బాపట్లో కానీ ఈ విధంగా సరఫరా చేసిన ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాను. రీసెంట్గా కార్ల కర్లపాలెంలో, చందోల్లో రెండు కేసుల్లో శిక్షలు పడ్డాయి. కాబట్టి ఎవరైనా ఈ ఈ విధంగా చేయడానికి అవకాశం ఉంటే, చేసే వాళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you.